K Mallikarjuna, municipal high school H M. ఈ ఈరోజు నవోదయ ఎగ్జామ్ ఇరవై నాలుగో సంవత్సరం జరుగుతున్నది. పిల్లవాడు మెరిట్ ప్రకారము నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు నవోదయ ఎగ్జామ్లో పాస్ అయిన వాడు మెరిట్ తీసుకొని ప్రతి సంవత్సరం పన్నెండు వేలు నాలుగు సంవత్సరాలు పిల్లవానికి మెరిట్ ఆధారంగా వాళ్ళ యొక్క మెరిట్ని తీసుకొని గవర్నమెంట్ ఏదే మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సాయం చేస్తున్నారు. వాళ్ళు పిల్లల యొక్క క్వాంటిటీ క్వాలిటీ తీసి దాని మీద వాళ్ళు పిల్లల యొక్క ఇది గౌరవ వేతనం పన్నెండు వేలు ప్రతి సంవత్సరం. ఆ విధంగా నాలుగు సంవత్సరాలు తొమ్మిది పది పదకొండు పన్నెండు ఈ విధంగా గవర్నమెంట్ సాయము చేస్తున్నది.
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎంతమంది హాజరయ్యారు?
ప్రజెంట్ మూడు వందల తొంభై తొమ్మిది మంది అలాట్ చేసినారు.
ఏ స్కూల్లో మీరు? మున్సిపల్ హై స్కూల్లో?
అవును సార్.
నెహ్రూ మెమోరియల్ ఎంతమంది?
నెహ్రూ మెమోరియల్ నాలుగు వందలు నాలుగు వందలు ఎనిమిది ఉంది. నాలుగు వందలు. అదే.
మీ పేరు సార్?